యా, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్నూలు డివిజన్లో ఐసిడిఎస్ వర్కర్స్ అండ్ హెల్పర్స్కి సంబంధించి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. సో మన డివిజన్లో ఉన్న మన ఫోర్ కాన్స్టిట్యున్సీస్లో కర్నూలు, కోడుమూరు అండ్ వెల్దుర్తి మొత్తం కలిపి ఆ, ఈ త్రీ కాన్స్టిట్యున్సీస్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఐదు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పన్నెండు ఉన్నాయి. ఈరోజు ఆల్రెడీ ఉదయం పది గంటల నుండి ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యాయి. So coordination with I C D S P D I C D S గారు, డిఎంఅండ్ హెచ్ఓ గారు and R D O, on behalf of district collector గారు మేమంతా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి వాటిని ఫైనలైజ్ చేస్తామండి. This is regarding workers. Workers అంటే టీచర్స్ అండ్ అలానే హెల్పర్స్ ఉన్నారు. హెల్పర్స్కి మొత్తం మనకు నలభై పోస్టులు ఉన్నాయి మన డివిజన్లో. నలభై పోస్టుల్లోని మనము రెండు వందల మందికి ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. సో ఈరోజు అంతా అరౌండ్ రెండు వందల పన్నెండు మంది టోటల్గా వచ్చారు. సో ఇంటర్వ్యూస్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది మేము కన్క్లూడ్ చేసి we will submit it to collector గారు, అండ్ కలెక్టర్ గారు ఫైనల్గా ఈ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుందండి. Thank you.